Good afternoon friends, welcome to my channel. ఈరోజు 28th May 2025 current affairs. So ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 24-25లో 50 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐ అనమాట. మనకి మన దేశంలో 2023-24లో 44.42 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐ అనేది మన దేశానికి వచ్చిందనమాట. సో 2024-25లో వచ్చేసి 50 బిలియన్ డాలర్లకు పెరిగింది ఎఫ్డిఐ. అయితే 44.42 బిలియన్ డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో 3.78 లక్షలు. 2024-25లో 50 బిలియన్ డాలర్లు అంటే 4.25 లక్షల కోట్లు అనమాట. అంటే 2023-24 కంటే 2024-25లో మన దేశానికి వచ్చినటువంటి ఎఫ్డిఐలు 13% పెరిగినాయి అనమాట. మరి ఎఫ్డిఐలలో ఫస్ట్ ప్లేస్లో సింగపూర్, అంటే ఏ దేశం నుంచి ఎక్కువగా మన ఇండియాకి ఎఫ్డిఐ వచ్చాయి అని అంటే సింగపూర్ నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉంది 14.94 బిలియన్ డాలర్లు. సెకండ్లో మారిషస్ 8.34 బిలియన్ డాలర్లు, థర్డ్ USA 5.45 billion డాలర్లు, ఫోర్త్ నెదర్లాండ్ 4.62 బిలియన్ డాలర్లు, ఫిఫ్త్ UAE 3.12 billion డాలర్లు, సిక్స్త్ జపాన్ 2.47 బిలియన్ డాలర్లు, సైప్రస్ 1.2 బిలియన్ డాలర్లు. అంటే ఈ దేశాల నుంచి మన ఇండియాకు వచ్చినటువంటి ఎఫ్డిఐ వాల్యూస్ అనమాట. సో టోటల్గా 2023-24లో 44.42 బిలియన్ డాలర్లు వస్తే 24-25లో 50 బిలియన్ డాలర్లు వచ్చాయన్నమాట. ఓవరాల్గా మనకు 13% పెరిగినాయి. అట్లాగే ఇంకా ఏంటి అంటే మనకి ఈక్విటీలు, రీఇన్వెస్టెడ్ ఎర్నింగ్స్, ఇతర మూలధనాలు కలిపి, అంటే టోటల్ ఓవరాల్గా ఈక్విటీస్, రీఇన్వెస్టెడ్ ఎర్నింగ్స్ మరి ఇతర మూలధనాలు కలిపితేనేమో 2023-24లో 71.3 బిలియన్ డాలర్లు వచ్చాయి. 24-25లో వచ్చేసి 81.04 బిలియన్ డాలర్లు అనమాట. అంటే 2023-24 కంటే 24-25లో మనకి 14% ఎక్కువ అనమాట. మరి ఎఫ్డిఐలలో తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది అంటే 7వ స్థానంలో ఉందన్నమాట తెలంగాణ. సో అత్యధిక నిధులు దేనికి అంటే ఏ ఏ రాష్ట్రాలకు వచ్చాయి అంటే మనకి ఫస్ట్ ప్లేస్లో మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్రకి మనకి 19.6 బిలియన్ డాలర్లు వచ్చాయి. కర్ణాటక 6.62 బిలియన్ డాలర్లు. థర్డ్ ప్లేస్లో ఢిల్లీ ఉంది 6 బిలియన్ డాలర్లు. ఫోర్త్ ప్లేస్లో గుజరాత్ ఉంది 5.7 బిలియన్ డాలర్లు. ఫిఫ్త్ ప్లేస్లో తమిళనాడు ఉంది 3.68 బిలియన్ డాలర్లు. సిక్స్త్ ప్లేస్లో హర్యానా ఉంది 3.14 బిలియన్ డాలర్లు. సెవెంత్ ప్లేస్లో తెలంగాణ ఉంది 2.99 బిలియన్ డాలర్లు. అంటే ఓవరాల్గా మన తెలంగాణ సెవెంత్ ప్లేస్లో ఉందన్నమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి సో పుట్టగొడుగుల వ్యర్థాలతో మురుగునీటి శుద్ధి అనమాట. అంటే సంప్రదాయ వ్యర్థ జలాల శుద్ధి విధానాలకు గువాహటి ఐఐటి శాస్త్రవేత్తలు పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాన్ని తీసుకురావడం జరిగిందనమాట. అంటే ఈ పుట్టగొడుగుల వ్యర్థాలతో మురుగునీటిని శుద్ధి చేసేటువంటి ఎక్స్పెరిమెంట్ అనేది ఎవరు చేశారు అంటే మనకి గుహవటి ఐఐటి శాస్త్రవేత్తలు చేశారు. పుట్టగొడుగుల వ్యర్థాల నుంచి సేకరించినటువంటి బయోచార్ను ల్యాకేజ్ అనే సహజ సిద్ధ ఎంజైమ్తో కలిపారనమాట. అంటే the process ఎలా ఉంది అంటే పుట్టగొడుగుల వ్యర్థాల నుంచి సేకరించినటువంటి ఈ బయోచార్ని ల్యాకేజ్ అనేటువంటి సహజ సిద్ధ ఎంజైమ్తో కలిపారనమాట. ఈ సాంకేతికతకు ఏమని పేరు పెట్టారు అంటే బీమా అని పేరు పెట్టడం జరిగింది. మరి బీమా అంటే ఏంటి అని అంటే మనకి biochar based hydrological enzyme regulated efficient mechanism for antibiotics అనమాట. బీమా అంటే ఫుల్ మనకి సో ఫుల్ నేమ్ ఏంటి అంటే biochar based hydrological enzyme regulated efficient mechanism for antibiotics. So వ్యర్థ జలాల నుండి యాంటీబయోటిక్స్ అవశేషాలను తొలగించడానికి ఇది పనికి వస్తుందన్నమాట. తద్వారా సాంప్రదాయ నీటి శుద్ధ విధానాల్లో ఉత్పన్నమయ్యే విషతుల్య పదార్థాలను మనం నివారించవచ్చు ఈ ప్రొసీజర్ ద్వారా. ఇంకా ఏంటి అంటే మనకి ఆసుపత్రులు, పరిశ్రమల నుంచి వచ్చేటువంటి వ్యర్థ జలాల్లో సిప్రోఫ్లోక్సాసిన్, లెఫోఫ్లాక్సాసిన్, నారోఫ్లాక్సాసిన్ సహా హానికారక ఫ్లోరోక్వినోలోన్ తరగతికి చెందినటువంటి యాంటీబయోటిక్స్ ఉంటాయన్నమాట. ఎక్కడి నుంచి అంటే హాస్పిటల్స్ నుంచి, మనకి ఇండస్ట్రీస్ నుంచి వచ్చేటువంటి వ్యర్థ జలాలు, వ్యర్థ పదార్థాలు, వ్యర్థ జలాల్లో ఇవన్నీ కూడా హానికారక యాంటీబయోటిక్స్ అనేవి ఉంటాయన్నమాట. సో దీన్ని పరీక్షించినప్పుడు వ్యర్థ జలాల్లో ఫ్లోరోక్వినోలోన్ యాంటీబయాటిక్స్ని వాళ్ళు 3 గంటల్లో 90 to 95% క్షీణింపజేయడం అనేది జరిగిందనమాట. సో దానివల్ల ఎక్స్పెరిమెంట్ అనేది సక్సెస్ అయింది. ఇంకా థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గాలిని కాదు కరెంటుని పీల్చే బ్యాక్టీరియా అనమాట. అంటే అన్ని బ్యాక్టీరియాస్ మనకి గాలిని పీల్చే బతుకుతాం కదా, అలా కాకుండా కరెంటుని పీల్చేటువంటి ఒక బ్యాక్టీరియా ఉందంట. జీవ సాంకేతిక శాస్త్రాన్ని, శక్తి వ్యవస్థలను మార్చేయగలిగే ఆశ్చర్యకరమైనటువంటి మనుగడ వ్యూహాన్ని కనుగొనడం జరిగింది. కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఆక్సిజన్కి బదులుగా విద్యుత్ని పీల్చి జీవిస్తున్నాయని చెప్పేసి హోస్టన్లోని రైస్ యూనివర్సిటీ జీవశాస్త్రవేత్తలైనటువంటి కరోలిన్ అజో ఫ్రాంక్లిన్ బృందం దీన్ని గుర్తించడం జరిగిందనమాట. అయితే సహజ ప్రక్రియ ద్వారా ఆ బ్యాక్టీరియాలు ఎలక్ట్రాన్లను తమ పరిసరాల్లోకి నెట్టి విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయని, తద్వారా ఆ విద్యుత్తుని శ్వాసించి మనుగడ సాగిస్తాయని చెప్పి ఆ బృందం తెలిపింది. అంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే సహజ ప్రక్రియ ద్వారా ఆ బ్యాక్టీరియాలు ఎలక్ట్రాన్లను తమ పరిసరాల్లోకి నెడతాయన్నమాట. నెట్టి విద్యుత్తును ఉత్పత్తి చేసి ఆ ఉత్పత్తి అయినటువంటి విద్యుత్తుని వీళ్ళు ఆ బ్యాక్టీరియా శ్వాసించి మనుగడ సాగిస్తాయని చెప్పి చెప్పారనమాట. అట్లాగే క్లీన్ ఎనర్జీ, ఇండస్ట్రియల్ బయోటెక్నాలజీ రంగాల్లో కొత్త పరిణామాలకి ఈ పరిశోధన అనేది దోహదపడుతుంది. అంటే ఈ ఎక్స్పెరిమెంట్ దేనికి ఎక్కువగా యూజ్ అవుతుంది అంటే clean energy and industrial biotechnology రంగాల వాళ్ళకి ఈజీగా ఎక్స్పెరిమెంట్ అనేది ఉపయోగపడుతుంది. విద్యుత్ రసాయన శాస్త్రంతో విలీనం చేసి శ్వాసక్రియను కొనసాగించగలిగే ఈ సూక్ష్మజీవుల యొక్క ప్రత్యేక సామర్థ్యాన్ని ఉపయోగించుకొని భవిష్యత్ సాంకేతికతలకు పునాది వేసేందుకు వీలు ఉంటుందన్నమాట. అంటే ఈ విద్యుత్ రసాయన శాస్త్రంతో ఈ ప్రక్రియను విలీనం చేస్తే శ్వాసక్రియను కొనసాగించగలిగేటువంటి సూక్ష్మజీవుల యొక్క ప్రత్యేకమైనటువంటి దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని అంటే విద్యుత్ని పీల్చడం కదా. సో ఆ ప్రత్యేకతను ఉపయోగించుకొని భవిష్యత్ సాంకేతికతలకు పునాది వేసేందుకు వీలుంటుందన్నమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి అత్యధిక సార్లు ఎవరెస్ట్ను అధిరోహించే రికార్డ్ అనమాట. 31వ సారి 55 సంవత్సరాల నేపాల్ షెర్పా గైడ్ అత్యధిక సార్లు అధిరోహించడం జరిగింది. సో మనకి అంటే ప్రపంచంలోనే అత్యధిక సార్లు ఎవరెస్ట్ను అధిరోహించిన వ్యక్తిగా నిలిచాడనమాట ఈ షెర్పా గైడ్, నేపాల్కి చెందినటువంటి వ్యక్తి. సో May 29న ఇంటర్నేషనల్ ఎవరెస్ట్ డే నిర్వహిస్తారనమాట. సో ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి World Hunger Day May 28 special ఏంటి అంటే వరల్డ్ హంగర్ డే అనమాట. ఈ థీమ్ వచ్చేసి మనకి ఏంటంటే సూయింగ్ రీసైలెన్స్. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎవరెస్ట్ అనేది నేను రాయలేదు కదా, సో ఇంటర్నేషనల్ ఎవరెస్ట్ డే అనమాట. సో వరల్డ్ హంగర్ డే వచ్చేసి May 28, theme వచ్చేసి సూయింగ్ రీసైలెన్స్. సో ప్రపంచ 12 అగ్రగామి టెక్ కేంద్రాల్లో బెంగళూరు నిలిచిందనమాట. అంటే వరల్డ్ వైడ్గా టోటల్ ఓవరాల్గా 12 అగ్రగామి టెక్ కేంద్రాల్లో మన బెంగళూరు అనేది ఇండియా తరపున నిలవడం జరిగింది. ఇక్కడ 10 లక్షల టెక్ నిపుణుల సంఖ్య దాటినట్లుగా మనకి స్థిరాస్తి సేవల సంఖ్య అయినటువంటి CBRE తన global tech talented guide book 2025లో వెల్లడించడం జరిగిందనమాట. అలాగే ప్రపంచవ్యాప్తంగా 115 మార్కెట్లను పరిగణలోకి తీసుకుందనమాట. తర్వాత సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సావర్కర్ దేశభక్తి గీతానికి మహారాష్ట్ర అవార్డు అనేది వచ్చింది. సో స్వాతంత్ర సమరయోధుడు వీడి సావర్కర్ రచించినటువంటి అనాదిమి అనంత్ మీ దేశభక్తి గీతానికి మనకి తొలి ఛత్రపతి శంభాజీ మహారాజ్ రాజ్య ప్రేరణ గీత్ పురస్కారం అనేది లభించిందనమాట. సో ఏంటి ఆ రచన అంటే అనాదిమి అనంత్ మీ. సో అటువంటి దేశభక్తి గీతానికి మనకి ఏ అవార్డు వచ్చింది అంటే ఛత్రపతి శంభాజీ మహారాజ్ రాజ్య ప్రేరణ గీత్ పురస్కారం అనేది లభించింది. అట్లాగే సావర్కర్ మనవడైనటువంటి రంజిత్ సావర్కర్కి 2 లక్షల బహుమతి జ్ఞాపిక అనేది దీని సందర్భంలో అందించడం అనేది జరిగింది. అలాగే ఇంకా ఉంది ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి దేశంలోని తొలి ప్రైవేట్ హెలికాప్టర్ తయారీ కేంద్రము మనకి TASL air bus సంయుక్తంగా కర్ణాటకలో ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అంటే దేశంలోని తొలి ప్రైవేట్ హెలికాప్టర్ తయారీ కేంద్రం ఎక్కడుంది అంటే మనకి కర్ణాటకలో ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారు అంటే TASL మరియు ఎయిర్ బస్ వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ప్రైవేట్ హెలికాప్టర్ తయారీకి యూరప్కి చెందినటువంటి వైమానిక ఉత్పత్తుల సంస్థ Airbus, Tata advanced system TASL సంయుక్తంగా కర్ణాటకలోని కొలారు జిల్లాలో H125 తేలికపాటి హెలికాప్టర్ తయారీ కేంద్రాన్ని త్వరలో ఏర్పాటు చేయనున్నారన్నమాట. తొలుత 10 యూనిట్లు, ఆ తర్వాత 20 సంవత్సరాల్లో 500 హెలికాప్టర్ల తయారీ దిశగా విస్తరించనున్నారన్నమాట వీళ్ళు. ఓకేనా.
ఎయిర్ బస్ అనేది ఏ దేశానికి చెందిందంటే యూరప్కి చెందినటువంటి వైమానిక ఉత్పత్తుల సంస్థ ఎయిర్ బస్. తర్వాత TASL అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే కొలారులోని వేమగల్ పారిశ్రామిక వాడలో ఏర్పాటయ్యే ఈ కేంద్రంలో హెలికాప్టర్ తయారీకి స్వదేశీ సాంకేతికతను ఉపయోగిస్తున్నారనమాట. అలా తయారైనటువంటి వాటిని దేశీయ అవసరాలకి, భారతీయ సైన్యానికి, ఇతర దేశాలకు సరఫరా చేయనున్నారు. ఫ్రాన్స్, అమెరికా, బ్రెజిల్ తర్వాత H-125 helicopter తయారీ యూనిట్ స్థాపించే నాలుగవ దేశంగా ఇండియా నిలవనుందనమాట. అంటే H-125 helicopter తయారీలో ఫస్ట్ ప్లేస్లో ఉంది France, second America, third Brazil, fourth Bharat నిలవనుందనమాట. అట్లాగే మనకి 11th కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 16 ఏళ్ల వయస్సు 7 శిఖరాల అధిరోహణ. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 7 ఎత్తైన శిఖరాలను చిన్న వయసులోనే అధిరోహించాడు. ఎవరు అంటే విశ్వనాథ్ కార్తికేయ, హైదరాబాద్కు చెందినటువంటి వ్యక్తి అనమాట ఇతను. అంటే 7 శిఖరాలను అధిరోహించడం జరిగింది 16 ఇయర్స్ వయసులోనే. సో గతంలో ఎక్కడెక్కడ అతను అధిరోహించాడు అని అంటే గతంలో ఆస్ట్రేలియాలోనేమో మౌంట్ కాసియా జో, అంటార్కిటాలోనేమో మౌంట్ విసాన్, యూరప్లోనేమో మౌంట్ ఎల్బ్రస్, ఆఫ్రికాలో కిలిమంజారో, ఉత్తర అమెరికాలో డెనాలి, దక్షిణ అమెరికాలో అకోంగువాలా. ఓకేనా? సో అకాంగువాలా అనమాట. ఇవన్నీ కూడా ఇతను అంటే ప్రీవియస్గా మనకి 6 అనమాట. ఇప్పుడు వచ్చేది 7th వచ్చేసి ఏంటి అంటే ఎవరెస్ట్ అనమాట. ఓకేనా? సో ఇవన్నీ శిఖరాలను కూడా మనకి 16 ఇయర్స్లో అబ్బాయి అనేది అధిరోహించడం జరిగింది. తాజాగా ఆసియాలో మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించి 16 ఏళ్ల వయసులోనే 7 ఎత్తైన శిఖరాలను అధిరోహించి భారతదేశ తొలి, ప్రపంచంలో రెండవ, అంటే ఇండియాలోనేమో తొలి వ్యక్తి, ప్రపంచంలోనూ రెండవ పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. సో ఈ వ్యక్తి అనమాట. అట్లాగే మనకు నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే వాయుసేనకు నూతన శక్తి. అంటే 5వ తరం యుద్ధ విమానం తయారీలో ముందడుగు, అత్యంత అధునాతన 5వ తరం స్టెల్త్ యుద్ధ విమానాన్ని సాకారం చేసే దిశగా కీలక ముందడుగు పడిందనమాట. అంటే 5వ తరం స్టెల్త్ యుద్ధ విమానాన్ని తయారు చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారనమాట. ఆ ప్రాజెక్ట్ ఏంటి అంటే ఆమ్కా ప్రాజెక్ట్ అనమాట. ఆమ్కా అంటే ఏంటి అంటే advanced medium combat aircraft project. దీని అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలపడం జరిగింది. సో రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ దీన్ని అమలు చేస్తుంది. అంటే దీన్ని ఎవరు అమలు చేస్తారు అంటే బెంగళూరులో ఉన్నటువంటి ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అమలు చేస్తుంది. అలాగే ఆమ్కా బహుళ రీతుల్లో పోరాటం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇది బహుళ రీతిలో దీని సామర్థ్యం అనేది చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు మనము. భారత వైమానిక దళంతో పాటు నౌకాదళానికి కూడా సేవలు అందించేలా దీన్ని రూపొందిస్తున్నారు ఈ 5వ తరం స్టెల్త్ యుద్ధ విమానాన్ని. సో దీన్ని పైలట్ సహితంగా, పైలట్ రహితంగా పనిచేసే విధంగా డిజైన్ చేస్తున్నారనమాట. అంటే ఈ యుద్ధ విమానము పైలట్ సహితంగా అయినా ఉపయోగించవచ్చు, లేదంటే పైలట్ రహితంగా అయినా ఉపయోగించవచ్చు. హైదరాబాద్కి చెందినటువంటి వేమ్ టెక్నాలజీస్ దీని ఆకృతిని తయారు చేసింది. మరి అంటే ఈ యుద్ధ విమానం యొక్క ఆకృతిని ఎవరు తయారు చేశారు అంటే హైదరాబాద్కి చెందినటువంటి వేమ్ టెక్నాలజీ వాళ్ళు డెవలప్ చేశారనమాట. ఆమ్కా యుద్ధ విమానాలను 2034 నాటికి వైమానిక దళంలోకి చేర్చాలన్నది లక్ష్యం అన్నమాట. అంటే వీళ్ళ లక్ష్యం ఏంటి అంటే 2034 నాటికి వైమానిక దళంలోకి చేర్చాలనేది. అలాగే ఆమ్కా తయారీ ప్రక్రియకు హాల్ అనేది నేతృత్వం వహిస్తుందన్నమాట. ఎవరు అని అంటే మనకి హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళు. సో ఈ ఆమ్కా తయారీ ప్రక్రియకు హాల్ అనేది నేతృత్వం వహిస్తుంది. తొలి విడత ఉత్పత్తి చేసే మార్క్ 1 శ్రేణి ఆమ్కా జెట్లలో అమెరికాకు చెందినటువంటి GE 414 ఇంజన్లు ఉపయోగిస్తారనమాట. అంటే మొదటిసారి ఉత్పత్తి, తొలి విడతగా ఉత్పత్తి చేసేటువంటి ఈ మార్క్ 1 శ్రేణి ఆమ్కా జెట్లలో ఏ దేశానికి చెందినటువంటి ఇంజన్లు ఉపయోగపడతాయి అంటే అమెరికాకు చెందినటువంటి GE 414 ఇంజన్లు ఉపయోగిస్తారు. మార్క్ 2లో మాత్రం దేశీయంగా అభివృద్ధి చేసే మరింత శక్తివంతమైన ఇంజన్లను ఉపయోగించే అవకాశం ఉంది. ఫస్ట్లో మార్క్ 1లో మాత్రం అమెరికాకు చెందినవి, కానీ మార్క్ 2లో మాత్రం మన దేశీయంగా ఇండియాలో తయారు చేసేటువంటి ఇంజన్లను ఉపయోగించే అవకాశం అనేది ఉందన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే త్వరలో ఈ హంస శిక్షణ విమానం అనమాట. సో వైమానిక శిక్షణ రంగంలో భారత్ కొత్త పుంతలు అనేది తొక్కుతుంది. ఇందులో భాగంగా ఎలక్ట్రిక్ హంస, ఈ హంస అంటే ఎలక్ట్రిక్ హంస పేరుతో 2 సీట్లు కలిగి ఉండే దేశీయ ఎలక్ట్రిక్ శిక్షణ విమానాన్ని అభివృద్ధి పరిచే కార్యక్రమం అనేది ప్రారంభించారని చెప్పేసి కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ ప్రకటించడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ హంస అనేది 2 సీట్లు కలిగి ఉంటుందన్నమాట. వైమానిక శిక్షణ రంగంలో దీన్ని ఉపయోగించనున్నారు. ఈ విమానాన్ని దేశీయంగా బెంగళూరులోని నేషనల్ ఏరోస్పేస్ లేబొరేటరీస్ సంస్థ అభివృద్ధి పరుస్తుందన్నమాట. అంటే ఈ విమానాన్ని ఎవరు తయారు చేస్తారంటే మన ఇండియా వాళ్ళే దేశీయంగానే. ఎక్కడ అంటే బెంగళూరులో ఉన్నటువంటి నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీ వాళ్ళు దీన్ని అభివృద్ధి పరచడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.